వీధి కుక్కల సమస్య మీద సుప్రీంకోర్టు ఈ నెల పదకొండవ తేదీన ఒక తీర్పు ఇచ్చింది. అందులో ఢిల్లీ నగరంలో ఉన్నటువంటి వీధి కుక్కలన్నింటినీ ఎనిమిది వారాల్లోపు సిటీ బయటికి పంపించి షెల్టర్లలో పెట్టాలి, అక్కడ వాటికి ట్రీట్మెంట్ ఇవ్వాలి, అక్కడ స్టెరిలైజ్ చేయాలి, వాటిని సిటీలో కనపడనివ్వకూడదు అని చెప్పి ఒక తీర్పు ఇచ్చింది. ఎవరైనా అడ్డుపడితే వాళ్ళ మీద ఎటువంటి పరిస్థితి స్పేర్ చేయొద్దు, వాళ్ళ మీద చర్య తీసుకోండి అని చెప్పి కూడా తీర్పు చెప్పింది. అయితే ఎనిమిది వారాల్లోనే వీటన్నిటి షిఫ్ట్ చేయడం సాధ్యమా? అన్ని ఆల్టర్నేటివ్ షెల్టర్లు ఏర్పాటు చేయడం సాధ్యమా? ఢిల్లీ నగరంలో పది లక్షల వీధి కుక్కలు ఉంటే వాటన్నిటిని షెల్టర్లు ఏర్పాటు చేయడం సాధ్యమేనా? ఫీడింగ్ ఇవ్వడం సాధ్యమా అనేది ప్రాక్టికల్గా కొన్ని సమస్యలు ఉన్నది వాస్తవం. కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన స్పిరిట్ మాత్రం దేశంలో వీధి కుక్కల సమస్య తీవ్రంగా ఉంది, దీనికి చర్యలు తీసుకోకపోతే కుదరదు, ఏదో ప్రత్యేకమైన ప్రయత్నం చేయకపోతే కుదరదు అనేటువంటి సందేశం సుప్రీంకోర్టు ఇచ్చింది. దీనివల్ల ఈరోజు అందరం చర్చించుకునే పరిస్థితి వచ్చింది. కనీసం ప్రభుత్వ యంత్రాంగం ఇప్పుడైనా కొంత కదిలే అవకాశం ఏర్పడింది. సరే, దీని మీద విఐపీలు, అనేక మంది ప్రముఖులు, సినిమా స్టార్లు లేదా జంతు ప్రేమికుల సంఘాలు ప్రొటెస్ట్ చేసినాయి, నిరసన వ్యక్తం చేసినాయి. కొంతమంది ఏడుపులు ఏడ్చారు, ఏదో జరిగిపోతుందని, ఈ రకం అసలు వీధి కుక్కలన్నిటి చంపేయబోతున్నారని ప్రచారం చేశారు. వాస్తవంగా సుప్రీంకోర్టు చంపేయమని చెప్పలేదు, షెల్టర్లకు తరలించమని మాత్రమే చెప్పింది. ఇప్పుడు ఎంత గొడవైన తర్వాత సుప్రీంకోర్టు మళ్ళీ దాన్ని సవరించి మరొక తీర్పు నిన్న రెండు రోజుల క్రితం ఒక తీర్పు ఇచ్చింది. అందులో వాళ్ళు చెప్పింది, వీధి కుక్కలు పెరగడానికి ఎక్కడైతే మీరు నగరంలో ఎక్కడ పడితే అక్కడ వీధి కుక్కలకు మీరు ఫీడింగ్ ఫుడ్ ఏర్పాట్లు అంతటా ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు, కొన్ని నిర్దేశించిన ప్రాంతాల్లో మాత్రం ఆ రకమైన ఏర్పాట్లు చేయండి. రెండోది, ప్రతి వీధి కుక్కకి స్టెరిలైజేషన్ అంటే నియంత్రణ, అవి కుక్కలు పెరగకుండా మళ్ళీ పిల్లల్ని పెట్టకుండా కుటుంబ నియంత్రణ జరగాలి, దానికి కావాల్సిన స్టెరిలైజేషన్ చేయండి. రెండోది, వ్యాక్సిన్ ఇవ్వాలి, అంటే రేబీస్ యాంటీ రేబీస్ వ్యాక్సిన్ ఇవ్వాలి, అప్పుడు రేబీస్ వ్యాధి అవి కరిచినా రేబీస్ వ్యాధి రాకుండా ఉంటుంది. ఇది ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి. ఏవైనా ప్రమాదకరమైన ఉంటే వాటి బిహేవియర్ ఆ రకంగా ఎక్కువ దాడులు చేస్తుంటే వాటిని ఖచ్చితంగా షెల్టర్లోనే ఉంచాలి. వీటి ఈ విషయాలలో అధికారుల పనులకి ఎవరైనా ఆటంకపరిస్తే, అంటే జంతు ప్రేమికుల సంఘాలు ఎవరైనా అడ్డుకుంటే వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో స్పేర్ చేయకండి, మీ డ్యూటీలు మీరు చేయాల్సిందే, దీంట్లో ఏ మాత్రం మార్పు లేదు అని చెప్పి సుప్రీంకోర్టు సవరించిన తీర్పులు చెప్పిన పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఏమైనా సుప్రీంకోర్టు ఈరోజు వీధి కుక్కల సమస్య మీద దేశవ్యాప్తంగా ఇదొక ముఖ్యమైన సమస్యగా ఈరోజు మన ముందు ఉంది. చాలామంది దాడుల్లో గాయపడుతున్న వాళ్ళు ఉన్నారు, అండ్ రేబీస్ వ్యాధి గురై చనిపోతున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా చూస్తే దాదాపు వీధి కుక్కలు ఆరు కోట్ల కుక్కలు ఉంటాయని. ఇళ్లల్లో పెంచుకున్న కుక్కల గురించి మనకి సమస్య లేదు, ఎవరింట్లో వాళ్ళు చూసుకుంటారు కాబట్టి. వీధి కుక్కలకు సంబంధించిన దాంట్లో వాటికి టీకాలు ఉండవు, అవి రేబీస్ వ్యాధికి ఇప్పటికే గురై ఉంటాయి, లేదా అవి దాడులు చేస్తే ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పుడు చూస్తే ఏంటంటే ఒకసారి వీధి కుక్క కరిచి అది దానికి రేబీస్ ఆ వ్యాధి సోకి ఉండి ఉంటే అవి కరవడం వల్ల మనిషి కూడా రేబీస్ ఒకసారి వచ్చింది అనుకో, రేబీస్ వ్యాధి నయం చేయడానికి లేనే లేదు. రేబీస్ వ్యాధి సోకిందంటే చనిపోవడమే, నువ్వు ఎంత బలశాలివైనా. ఈ రకంగా రేబీస్ వ్యాధి వల్ల గత ఏడాది నూట ఎనభై మంది చనిపోయారు దేశవ్యాప్తంగా.
ఇప్పుడు దేశంలో దాదాపు ఆరు కోట్ల వీధి కుక్కలు ఉన్నాయంటున్నారు. ఇప్పుడు జరుగుతున్న ఘటనలు చూస్తుంటే ఈ గత ఏడాది ఎన్ని కుక్క కాటు ఘటనలు జరిగినాయి అని చూస్తే దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై రెండులో ఇరవై ఒక్క లక్షల ఎనభై తొమ్మిది వేల కుక్క కాటు ఘటనలు జరిగినాయి. రెండు వేల ఇరవై మూడులోకి వస్తే ముప్పై లక్షల యాభై వేల ఘటనలు జరిగినాయి. ఇరవై నాలుగులో ముప్పై ఏడు లక్షలు. అంటే ప్రతి ఏటా పెరుగుతున్న కుక్క ఘాటు జరుగుతున్న ఘటనలు పెరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దాంట్లో రేబీస్ వ్యాధికి గురవుతున్న వాళ్ళు కూడా చాలా పెద్ద సంఖ్యలో ఉంటున్నారు. రేబీస్ వ్యాధి గురవుతున్న వాళ్ళు ఇరవై రెండు ఇరవై మూడులో దాదాపు ఒక ఏడాది నాలుగు వేల ఎనిమిది వందలు అయితే ఒక ఏడాది రెండు వేల రెండు వందలు. ఈ రకంగా రేబీస్ వ్యాధి సోకుతున్న వాళ్ళు ఉన్నారు, చనిపోతున్న వాళ్ళు ఉన్నారు. ఇందులో సౌత్ ఇండియాలో కూడా చాలా పెద్ద సంఖ్యలో ఈ రకంగా దీంట్లో రెండు మూడింట్లో రెండు వంతులు సౌత్ ఇండియాలోనే ఉన్నటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. మహారాష్ట్రలో కుక్కగాటు ఘటనలు గత ఏడాది నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు జరిగితే మా తమిళనాడులో నాలుగు లక్షల ఎనభై వేలు జరిగినాయి. ఈ రకంగా లక్షలు లక్షల సంఖ్యలో కుక్కగాటు ఘటనలు జరుగుతున్నాయి. హైదరాబాద్లోనే చూస్తాం, గతంలో అంబర్పేటలో ఒక చిన్న బాలుడి మీద నాలుగైదు కుక్కలు దాడి చేసి చంపినవి మనం అన్ని వీడియోల్లో వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ రకమైన ఘటనల కారణంగా ఈరోజు ఎంత నష్టం జరుగుతుంది, ఎంత భయపడే పరిస్థితి. యూపీలో ఒక అమ్మాయి రేపిడ్ ర్యాపిడోని నూట ఎనభై మీటర్ల దూరం వెళ్ళడానికి ర్యాపిడో బుక్ చేసుకుంది. ఎందుకంటే మధ్యలో కుక్కలు ఉన్నాయి, వాటి దాటడానికి బైక్ బుక్ చేసుకొని ఆ రకంగా అవతలకి వెళ్ళిపోయిన పరిస్థితి. ఇలాంటి ఘటనలు మనం చూస్తున్నాం. మరి ఇప్పుడు సమస్య ఏంటంటే వీధి కుక్కల్ని దానికి ఓనర్స్ ఉండరు, అవి రోడ్ల మీద ఉంటాయి, అవి పిల్లలు పెడుతుంటాయి, ఇంకా సంఖ్య పెరుగుతుంటుంది. వాటిని నియంత్రించే చర్యలు ఏంటి? మేము హైదరాబాద్లో అనేక వీధి కుక్కల మీద దాడులు జరుగుతున్న సందర్భాల్లో ఇక్కడ వెటర్నరీ విభాగానికి కంప్లైంట్ చేస్తే వాళ్ళు రావాలి, వీధి కుక్కలకు స్టెరిలైజ్ చేయాలి, అవి మళ్ళీ పిల్లలు పెట్టకుండా స్టెరిలైజేషన్ చేయాలి, ఆపరేషన్ చేయాలి. రెండోది వాటికి వ్యాక్సిన్ ఇవ్వాలి, యాంటీ రేబీస్ వ్యాక్సిన్ ఇవ్వాలి. ఈ రెండు సక్రమంగా ఇస్తే కొంత వాటి సంఖ్య తగ్గుతుంది. కానీ అవి సక్రమంగా ఇవ్వకుండా లెక్కలు మాత్రం చూపిస్తున్నారు, కానీ అవి సంఖ్య మాత్రం రోజు రోజు పెరుగుతున్న పరిస్థితి. లక్షల్లో హైదరాబాద్ సిటీలో ఇప్పుడు నాలుగు లక్షల వీధి కుక్కలు ఉన్నాయి. రోజుకు అనేక ఘటనలు జరుగుతున్నాయి. కుక్కల దవాఖాన ఈరోజు వైఎంసీఏలో ఉన్న బ్లడ్ బ్యాంక్ దగ్గర కుక్కల దవాఖానకి రోజు డజన్ల సంఖ్యలో వెళ్తున్నారు, ఇంజక్షన్లు వేసుకొని వస్తున్నారు. ఈ రకమైనటువంటి ప్రమాదాలు మనం చూస్తున్నాం. చాలా నష్టం, ఇబ్బందికరం అవుతున్న పరిస్థితి. రాత్రులు రోడ్ల మీద నడవాలంటే భయపడాల్సినటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. మరి ఈ వీధి కుక్కల సంఖ్యలు తగ్గించాలా వద్దా? ఇప్పుడు దీన్ని తగ్గించాలి లేదా దాడులు జరుగుతున్నాయంటే తక్షణమే స్పందించేది ఎవరు? ఈరోజు జంతు ప్రేమికుల సంఘాలు ఉన్నాయి. వాళ్ళు బ్లూ క్రాస్ సంస్థ కానీ, పెటా కానీ, లేదంటే ఎనిమల్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్స్, వీళ్ళందరినీ మన జంతు ప్రేమికుల సంఘాలుగా చూస్తున్నాం. వాళ్ళు దీని మీద ఎక్కడైనా వీధి కుక్కని మున్సిపల్ వాళ్ళు వచ్చి పట్టుకపోతుంటే వచ్చి అడ్డుపడుతుంటారు. ఎందుకు అడ్డుపడుతున్నారు? అవి దాడి చేస్తున్నాయి. నేనే పర్సనల్గా ఒక దగ్గర ఒక ఇద్దరి మీద ఒక కుక్క దాడి చేసింది. నేను ఆ దాడి చేసిన ఘటన మీద వెటర్నరీ అధికారికి చెప్పాను, ఈ కుక్క అనేక మంది మీద దాడి చేస్తుంది, దీన్ని పట్టుకపోండి అని చెప్పాను. వాళ్ళు వచ్చి పట్టుకుపోయే లోపులోనే ఈ లోపులోనే ఈ జంతు ప్రేమికుల సంఘాల వాళ్ళు వచ్చి దాన్ని తీసుకుపోవడానికి వీళ్ళేదో అడ్డుపడి దాన్ని విడిపించేశారు.
ఎందుకని అసలు వాళ్ళు జంతు ప్రేమికుల సంఘాలకు నేను కంప్లైంట్ చేసిన విషయం వాళ్ళకి ఎట్లా తెలిసింది? అసలు ఈ వెటర్నరీ విభాగాన్ని, మున్సిపాలిటీలో ఉన్న విభాగాన్ని వెటర్నరీ అధికారులు కాదు, ఇప్పుడు ఈ జంతు ప్రేమికుల సంఘాలే నడుపుతున్నారు. అంత వాళ్ళ కంట్రోల్లోకి తీసుకున్నారు. జంతువులకు ఎక్కడ ఏం జరిగినా వాళ్ళు ఇమీడియట్గా తెలుసుకుంటున్నారు, అధికారులే వాళ్ళకి చెప్తున్నారు, వాళ్ళు వచ్చి ఇక్కడ ఇన్వాల్వ్ అయిపోతున్న పరిస్థితి. కంప్లీట్ వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. అందుకని ఎక్కడ దేన్ని ఏం చేయనియరు. అంటే జంతువుల మీద వాళ్ళకు అంత ప్రేమ ఉంటే వాటిని తీసుకుపోవాలి, దత్తత తీసుకోవాలి, వాళ్ళే పెంచి ఆ రకంగా జాగ్రత్త చూసుకోవాలి. కానీ వీధుల్లోకి వదిలేసి వీధుల్లో జనం మీద దాడి చేస్తే మరి జనం చస్తే, జనం బాధపడితే మీకు బాధ లేదా? జనం ఏమైనా పర్లేదు, కానీ వీధి కుక్కలు మేము వాళ్ళు సేఫ్గా ఉండాలి, దాడులు చేస్తున్న సేఫ్గా ఉండాలి. ఏమిటి ఈ వైఖరి? మనుషుల మీద ప్రేమ ఉండకపోతే ఎట్లా? ఈ ప్రశ్న అడిగితే వాళ్ళు లేదు లేదు అట్లాంటి కాదు, జంతువుల్ని మేము జాగ్రత్త చూసుకుంటున్నాం అంటే మేము మనుషులు చూడట్లేదని కాదు కదా, చూస్తాం కదా. ఎప్పుడైనా మనుషుల మీద దాడి చేసినప్పుడు ఈ జంతు ప్రేమికుల సంఘాలు ఈ జరిగిన ఘటన మీద ఎప్పుడైనా విచారణ చేశాయా? స్పందించాయా? స్పందించవు. ఏదైనా ఏదైనా ఒక వీధి కుక్కను తీసుకుపోతున్నట్టు ఇమీడియట్ వచ్చి గొడవ చేసి వాటిని చంపేస్తారు, ఇంకోటి చేస్తారని దాన్ని విడిపించుకపోతున్న పరిస్థితి ఉంది. ఈ రకమైనటువంటి జంతు ప్రేమికుల సంఘాలు వాళ్ళ పద్ధతులు మారాలి. మనుషులకు జరు మనుషుల మీద జరుగుతున్న నష్టాన్ని కూడా పరిగణలో తీసుకోవాలి. అన్యాయంగా కుక్కలను తీసుకుపోయి అన్నిటి చంపేయమని ఎవరు అడగట్లేదు, వాటిని నియంత్రించమంటున్నాం, వాటి వాటి స్టెరిలైజ్ చేయమంటున్నాం. వాటికి ఇప్పుడు స్టెరిలైజ్ చేసిన వాటికి, వ్యాక్సినేషన్ వాటి కుక్కలకి ఇక్కడ చెవు దగ్గర వి షేప్లో కట్ చేస్తారు. అట్లాంటి కట్ చేసిన కుక్కలు ఎన్ని ఉన్నాయి వీధుల్లో, కట్ చేయని ఎన్ని ఉన్నాయో చూడండి ఒకసారి, పెద్ద సంఖ్యలో ఉన్నాయి. మరి అవన్నీ స్టెరిలైజ్ అయితే ఇదెందుకు పరిస్థితి వస్తుంది? కాబట్టి ఈ రకమైన సమస్య తీవ్రత ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ జంతు ప్రేమికుల సంఘాలు కూడా ఈరోజు ప్రజల యొక్క ప్రజల యొక్క ఆరోగ్యం, ప్రజలకు జరుగుతున్న ప్రమాదాలు వీటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ప్రత్యేకంగా జరుగుతుంది ఎక్కడంటే ప్రధాన బస్తీలు, స్లమ్స్, పేదలు ఉండే ప్రాంతాల్లోనే వీధి కుక్కలు ఎక్కువగా ఉంటున్నాయి. ఆ వీధి కుక్కలకి ఎక్కడ పడితే అక్కడ భోజనాలు పెడుతున్నారు, నీళ్ళు పెడుతున్నారు, అన్నీ అక్కడ గ్యాదర్ అవుతున్నాయి. ఎండాకాలం వచ్చేసరికి రకరకాల బిహేవియర్స్, ఎప్పుడు ఎందుకు దాడి చేస్తుందో తెలియని పరిస్థితి ఉంది. అందుకని వాటి సంఖ్య తగ్గించాలి, నియంత్రించాలి, మరింత పెరగకుండా చూడాలి, జనానికి ఇబ్బంది లేకుండా చూడాలి, ఆ రకంగా నియంత్రించాలని అందుకని సుప్రీంకోర్టు ఇప్పుడు సవరించిన ఆదేశాలు. ఇప్పుడు ప్రపంచంలో ఈరోజు కుక్కగాటు రేబీస్ వ్యాధికి క్యాపిటల్ సి క్యాపిటల్ ఇండియా క్యాపిటల్గా మారింది. ప్రపంచంలో వచ్చే రేబీస్ వ్యాధుల్లో వన్ థర్డ్ ఇండియాలోనే వస్తున్నాయి, ముప్పై ఆరు శాతం భారతదేశంలోనే రేబీస్ వ్యాధి ఘటనలు జరుగుతున్నాయని. అంత స్థాయిలో ఇండియా పెరుగుతుంటే వాటిని నిరోధించే చర్యలు తీసుకోకపోతే ఎట్లా? కాబట్టి ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశం, సవరించిన ఆదేశం దృష్టిలో పెట్టుకొనైనా జిహెచ్ఎంసీ లేదా రాష్ట్రంలో ఉన్న గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు వీధి కుక్కల నివారణకి, నియంత్రణకి, వాటి నుంచి ప్రమాదాల నుంచి రక్షించడానికి, లేదా ప్రమాదకరంగా ఉన్న వీధి కుక్కల్ని షెల్టర్లకు తరలించి వాటిని అక్కడే ఉంచుకునే పద్ధతిలో అవసరమైన ఏర్పాట్లన్నీ తీసుకోవాలి. దానికి కావాల్సిన చర్యలన్నీ తీసుకోవాలి. అప్పుడే ప్రజల రక్షణ ఉంటుంది. ఇంకా ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలతోటి సత్వరం స్పందిస్తుందని చెప్పి భావిద్దాం.